చౌటుప్పల్ మున్సిపాలిటీలో చౌటుప్పల్ మండలంలో నిర్వహించిన ఉచిత కంటి వైద్య శిబిరంలో కంటి పరీక్షలు చేయించుకోలేని వారికి మరలా ఈరోజు చౌటుప్పల్లోని కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వ్యక్తిగత క్యాంపు కార్యాలయంలో కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కంటి పరీక్షలు నిర్వహించారు. చౌటుప్పల్ మున్సిపాలిటీలో చౌటుప్పల్ మండలంలో నిర్వహించిన ఉచిత కంటి వైద్య శిబిరాలలో కంటి పరీక్షలు చేయించుకోలేని వారికి మరలా ఈరోజు చౌటుప్పల్లోని కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వ్యక్తిగత క్యాంపు కార్యాలయంలో కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కంటి పరీక్షలు నిర్వహించారు. వ్యవసాయ పనుల దృష్ట్యా వ్యక్తిగత కారణాల వల్ల మున్సిపాలిటీలో మండలంలో నిర్వహించిన ఉచిత కంటి వైద్య శిబిరాలకు హాజరు కాని వారికి ఈరోజు కంటి పరీక్షలు చేసుకునే అవకాశం కల్పించారు. దీంతో చౌటుప్పల్ మండలంలోని పలు గ్రామాలు, చౌటుప్పల్ పట్టణంలోని పలు వార్డుల నుండి క్యాంపు కార్యాలయానికి తరలివచ్చారు. 47 మందికి డాక్టర్లు కంటి పరీక్షలు నిర్వహించగా వారిలో 29 మందికి ఆపరేషన్కి ఎంపికయ్యారు. ఆపరేషన్లకు ఎంపికైన వారిలో అనారోగ్య కారణాల వల్ల ముగ్గురు, వ్యక్తిగత కారణాల వల్ల మరో ఐదుగురు వెళ్ళలేకపోయారు. మిగిలిన 19 మందిని కంటి ఆపరేషన్ల కోసం వెంటనే హైదరాబాద్కి తరలించారు.
అవి స్పెట్స్ వచ్చినాయి మరి ఒకసారి.
అందుకే నేను దానికే అడిగాను.
ఈయన చూస్తాడు స్పెట్స్ వచ్చినాయి.
నేను అందుకే రమేష్ని అడిగాను.
స్పెట్స్ అంటే
మా ఈ మార్కెట్ చూసి
ఈ అద్దాలు ఎప్పుడో వచ్చినాయి. మొన్నయా అంతకుముందు ఫస్ట్ మున్సిపాలిటీలో చూపించినాయి.
మార్కెట్ ఎప్పుడో వచ్చినాయి.
ఆ పిల్లగాడు నిన్న పనిచేసే పిల్లగాడు బొంబాయి పోయినట్టు. ఇన్నే ఉన్నాడా?
దాంట్లో ఉన్నాయి, పక్క రూమ్లో ఉన్నాయి.
చూద్దురా రమేష్.
చూసి రమేష్.
అయిపోయింది.